పబ్లిక్ పాలసీస్ వల్ల ఆ కంట్రీస్ భవిష్యత్తు మారుతుంది. ఒక్కొక్కసారి మీరు చూస్తే సింగపూర్ వాళ్లకు మనకు కొద్ది రోజుల్లో, కొద్ది సంవత్సరాల వ్యత్యాసంతోనే మనకు ఇండిపెండెన్స్ వచ్చింది. Singapore trade union leader Lee Kuan Yew, he followed competitive economy. India, Nehru was a feudal. అప్పటికే ల్యాండ్ లార్డ్, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి. లండన్లో ఆ ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీకి పోతే ఏ గేట్ దగ్గర పోతే ఆ గేట్ కాడ కారు వస్తుంది. అంత అఫ్లూయెంట్గా మనం డిస్కస్ చేసుకున్నాం. ఆయన ఫాలో అయింది సోషలిస్టిక్ ఎకానమీ. అక్కడి నుంచి ఇండియా 30-40 ఏళ్ళు, 47 నుంచి 91 వరకు మనం కంపీట్ చేయలేకపోయాం. ఎప్పుడైతే ఎకనామిక్ రిఫార్మ్స్ వచ్చాయో అప్పట్లో మనం ముందుకు పోగలిగాం. అదే సమయంలో ఇప్పుడుండే ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత 11వ లార్జెస్ట్ ఎకానమీ, నాలుగవ లార్జెస్ట్ ఎకానమీకి వచ్చాం. మూడో లార్జెస్ట్ ఎకానమీకి వస్తాం. 2040-38కి అన్ని సర్వేల ప్రకారం సెకండ్ లార్జెస్ట్ ఎకానమీకి వస్తాం. అలాంటి ఇన్హెరెంట్ అడ్వాంటేజెస్ ఉన్నాయి. అందుకే మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, పబ్లిక్ పాలసీస్ ఒక ఎత్తు అయితే, ఆ పబ్లిక్ పాలసీస్లో పెట్టుబడులు రావాలంటే ఇందులో చాలా వరకు ప్రైవేట్ ఇన్వెస్ట్మెంటే వస్తుంది. పీపీపీ మోడల్సే వస్తాయి, public private model partnership, either road, airport ఇలాంటివన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్స్, ఇండస్ట్రీ వస్తాయి. అది వచ్చినప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టే వ్యక్తికి కాన్ఫిడెన్స్ రావాలి. అక్కడ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే పరిస్థితి రావాలి. అడ్మినిస్ట్రేషన్లో మేము క్లియరెన్సెస్ ఇవ్వడమే కాకుండా లా అండ్ ఆర్డర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటే వాళ్ళు వచ్చే పరిస్థితి వస్తుంది. దీనిపైన కూడా మీరంతా శ్రద్ధ పెట్టాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా. హెల్త్లో టెక్నాలజీ వల్ల హెల్త్లో పెను మార్పులు వస్తాయి. నేను ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ మీరు కూడా చూడబోతారు. Sanjeevani is a game changer. నేను 30% మిమ్మల్ని 33% క్రైమ్ తగ్గించమంటున్నా. అదే హెల్త్ డిపార్ట్మెంట్‌ని 33% బడ్జెట్ తగ్గించమంటున్నా. టెక్నాలజీ ఉపయోగించి ప్రివెంటివ్ హెల్త్కి వెళ్ళి, అదే మరి క్యూరేటివ్ హెల్త్కి పోయి, అది కూడా కాస్ట్ ఎఫెక్టివ్గా చేసి, ఇంకొక పక్క రియల్ టైం మానిటరింగ్ కూడా స్టార్ట్ చేసి, వల్నరబుల్ పేషెంట్స్ అన్ని ఎప్పటికప్పుడు చేయగలిగితే చాలా ఇంపాక్ట్ వస్తుంది.